మన్ యష్ఫా షఫాఅతన్ హసనతన్ యకున్ లహు నసీబున్ మిన్హా వమన్ యష్ఫా షఫాఅతన్ సయ్యిఅతన్ యకున్ లహు కిఫ్లున్ మిన్హా. ఎవరైతే మంచి విషయాలకై మంచి వ్యక్తులకి సిఫారసు చేస్తారో దాని ప్రతిఫలం వారికి కొంత లభిస్తుంది. మరెవరైతే చెడ్డ విషయాలకి చెడుకి ప్రోత్సాహం ఇస్తారో దాని ప్రతిఫలం కూడా వాళ్ళకి లభిస్తుంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. అయితే మనం చేసే మంచి పనుల్లో మనం స్వతహాగా చేయటం వేరు, ఇంకొకళ్ళు చేస్తారు అన్నప్పుడు మనం ప్రోత్సహించటం వేరు. ఒక మంచి మంచి పని చేసేవాడని తెలిసినప్పుడు అతనికి మన సలహాదారులుగా పెట్టుకోవాలి, అతనిని మనం పెద్ద మనిషిగా అంగీకరించాలి. మనకి అతని సేవ చేస్తాడు అంటే అతనికి మనం ప్రోత్సాహం ఇవ్వాలి. చెడ్డ పని చేస్తాడు అంటే అతనికి ఆపటానికి మన వంతు ప్రయత్నం మనం చేయాలి. అలా కాకుండా అతను మంచోడని తెలిసిన తర్వాత అతనికి ఏదైతే మనం సేవ చేస్తామో, అతనికి ఏదైతే మనం అవకాశాలు కల్పిస్తామో దాని ప్రతిఫలము అల్లా ప్రపంచంలోనే మనకు ప్రసాదిస్తాడు. ఎక్కడైతే మంచి జరుగుతుందన్న ఆశ ఉందో అక్కడ మన ప్రోత్సాహం ఉన్నప్పుడే మంచి మనకు కూడా లభిస్తుంది. మరి ఎక్కడైతే చెడు జరుగుతుంది, చెడు చేస్తాడు, చెడ్డ మనిషి అని తెలిసిన తర్వాత కూడా మనం ఏదైతే అతనికి సహకారం కల్పిస్తామో, అతనికి ఏదైతే మనం సహాయం చేస్తామో దాని వలన మనకే నష్టం జరుగుతుంది. ఎందుకు? ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకి విధించే శిక్ష. ఏదన్నా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అనుగ్రహం ఇచ్చాడు అంటే మనం మంచి చేసుకున్నాం కాబట్టి అల్లాహ్ అనుగ్రహం ఇచ్చాడు, మంచి వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చాం కాబట్టి అల్లాహ్ మనకు మంచి కల్పించాడు. చెడ్డ వ్యక్తులకి సహాయం చేసిన వారికి మనం ప్రోత్సాహం ఇచ్చిన దాని శిక్ష మనకి ప్రపంచంలోనే వేస్తాడు అని ఖురాన్లో గుర్తు చేయటం జరిగింది. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, మన్ ఉఫ్తియా బిగైరి ఇల్మిన్ కాన ఇస్ముహు అలా మన్ అఫ్తాహ్. ఎవరైతే జ్ఞానం లేకుండా ఏదన్నా ఫత్వా ఇస్తారో, ఫత్వా అంటే ఏదైనా సలహా ఇస్తారో అలాంటి వ్యక్తులు పెద్ద పాపం చేశారు అని తెలియచేశారు. అలాగే వమన్ అషారా అలా అఖీహి బి అమ్రిన్, మీ సోదరుడికి ఏదన్నా సలహా ఇచ్చారు, ఏదైనా సూచించారు, మీ ఆలము అన్న రుష్దా ఫీ గైరిహి, దానికంటే మంచిది ఇంకోటని తెలిసిన తర్వాత కూడా మీరు అవసరం లేని సలహాలు ఇచ్చారన్నట్లయితే గనక ఫకద్ ఖానా, మీరు మోసం చేసిన వాళ్ళు, మీరు ద్రోహం చేసిన వాళ్ళు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మన సోదరుడు మనకి మంచి ఆశతో వచ్చి అడుగుతాడు, మనం ఏదో పెద్దగా మంచి సలహా ఇస్తామని మన ముందుకు వస్తాడు. అలాంటి సోదరుడికి ఇంకొక చోటుకి వెళ్తే మంచి జరుగుతుందని చెప్పకుండా పర్వాలేదులే ఏమవదులే చేసేసుకొని పనికి మాలిన సలహాలు ఇవ్వటం కారణంగా మనం ద్రోహం చేశాము, మోసం చేశాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మన్ గష ఫలైస మిన్నా, ఎవరైతే మోసం చేస్తారో ద్రోహం చేస్తారో వాళ్ళు మా వాళ్ళు కాదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి వాతావరణము ఒక్కో చోట ఒక్కలా ఉంటుంది. ఆ వాతావరణంలో రాజకీయం కావచ్చు, ఇళ్ళు కావచ్చు, కుటుంబం కావచ్చు, ఎప్పుడైతే సలహాలు ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు మోసం అనేది ఉంటుందో దాని ప్రతిఫలం అల్లా ప్రపంచంలోనే ఇచ్చేస్తాడు. ఆ తర్వాత మనం ఏం చేసినా కూడా ఏ ఉపయోగం ఉండదు. అయితే ఈ రోజుల్లో మనకేదైతే ఇస్లాం అంటే నర నరాల ద్వేషం చూపించే ఒకే ఒక్క పార్టీ ఉంది, దాని గురించి మసీదుల పేరు చెప్పకండి అని మన పండితులు మనకు సూచించారు. కాబట్టి ఆ పేరు మనం తీసుకోవటానికి వీల్లేదు, ఏ పార్టీ పేరు కూడా తీసుకోవటానికి వీల్లేదు. అయితే మీరు ఏదైతే పార్టీ కోసం పోరాడుతున్నారో వాళ్ళు చేసే మంచిని ఇంకొకళ్ళకి చూపించాలి, వాళ్ళు చేసే మంచి పనులను ఇంకొకరికి తెలియచేయాలి, ఆ మంచి పనులు ప్రోత్సహిస్తూ ఉండాలి. అది మంచిదైనప్పుడు అల్లా మీకు సహాయం చేస్తాడు, ఆ మంచిలో భాగం మీకు కూడా తప్పకుండా ప్రసాదిస్తాడు. లేదు వాళ్ళు చెడ్డ పని చేశారని తెలిసిన తర్వాత కూడా ఏమవుతుందో పర్వాలేదులే సహకరిస్తామంటే గనక దాని ప్రతిఫలం కూడా ప్రపంచంలోనే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇస్తాడు. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లాన్ అల్లాహు రాషి వల్ ముర్తషి, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా లంచం ఇచ్చేవాడిని తీసుకునేవాడిని ఇద్దరిని శపించారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ఓట్ల విషయంలో, రాజకీయ విషయంలో డబ్బులు లేకుండా చూసుకోవటం ఒక ముస్లిం బాధ్యత. ప్రపంచంలో ఎవరు ఏం చేస్తారో మనకు సంబంధం లేదు, మనం తీసుకోకూడదు. ఇది ప్రవక్త గారు మనకు నేర్పించినటువంటి సూత్రము. మనం కూలీ కూడా తీసుకోకూడదు అంటే ఒక పార్టీ వెనకాల నడుస్తున్నాము, పొద్దు నుంచి సాయంత్రం దాకా సేవ చేశాము, ఆ రోజు వాళ్ళు ఏం తినిపిస్తారో, ఆ రోజు వాళ్ళు ఏమిస్తారో అదంతా కూడా అక్కడ కూలి, దానికి ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఓట్లు వేయటానికి డబ్బులు ఇస్తున్నారు, ఆ రేపటి రోజు డబ్బులు తీసుకున్నాం కాబట్టి లంచం తీసుకున్న మొహంతో మంచి చేయండి అని అనటానికి కూడా లేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా వీధులు బాగాలేవు, మా రోడ్లు బాగోలేవు, మాకు కరెంట్ లేదు, నీళ్లు లేవని బతిమిలాడినా మా మొహాలు కూడా చూడరు. ఎందుకు? లంచం తీసుకున్నాం కాబట్టి. ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తరపు నుంచి మన మొహాల మీద అల్లాహ్ వేసే శిక్ష. ఈ శిక్ష వద్దు అనుకుంటే మనం మాత్రమే డబ్బులు తీసుకోలేదు, నేను మాత్రమే అల్లా కోసము, ఇస్లాం కోసము, అల్లా విషయంలో ఈ ఓట్లు ఒక సిఫారసు కాబట్టి, ఈ ఓట్లు ఒక సలహా కాబట్టి మంచి వ్యక్తికి సలహా ఇచ్చాను, మంచి వ్యక్తికి సిఫారసు చేశాను, డబ్బులు తీసుకోకుండా ఈ పని చేశానని నేను సంతోషంగా ఉన్నప్పుడు అల్లా బరకత్ తప్పకుండా ప్రసాదిస్తాడు. మిగతా వాళ్ళందరూ 10,000, 30,000, 50,000 తీసుకున్నా కూడా ఎంతకాలం బతుకుతారు? బరకత్ లేని జీవితము ఎంత ధనమున్నా కూడా ఏ ఉపయోగం ఉండదు. బరకత్ లేని జీవితంలో చేతి నిండా డబ్బున్నా కూడా నోటి దాకా రావు. ఒకవేళ వచ్చిన పొట్ట లోపల సరిగ్గా కుదురుగా ఉండవు, ఉంటే బయటికి రావు. ఇవన్నీ సమస్యలు మనకు వద్దు అనుకున్నప్పుడు ఓట్ల కోసం డబ్బులు వద్దు అని మొహం మీద చెప్పేయటం చాలా మంచిది. అలా చెప్పటం కారణంగా ఒక గౌరవం లభిస్తుంది. ఫలానా ఊర్లో ఫలానా మనుషులు ఓట్ల కోసం డబ్బులు తీసుకోలేదు, ఈ ఒక్క గౌరవం చాలు. రేపటి రోజు మనకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఏదైనా మంచి చేయండి, ఊర్లో నీళ్లు లేవు, ఊర్లో వచ్చిపోయే వాళ్ళకి రోడ్లు ఇబ్బందిగా ఉంది, గుంతల్లో జనాలు పడుతున్నారు, వచ్చిపోయే మురికి కాలువలు మా ఇంటి ముందు ఆగుతున్నాయి, ఈ సమస్యలన్నీ వాళ్ళు సరిచేయాలి అంటే డబ్బులు తీసుకోలేదు అన్న మొహం మన దగ్గర ఉండాలి. డబ్బులు తీసుకున్నాము మంచి కూడా చేయండి అని మనం ఏడిస్తే అస్సలు అంటే అస్సలు చేయడు. ఎందుకు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు కాబట్టి. మన ఆనా హుసూమతిన్ బిదుల్మిన్, ఎవరైతే దుర్మార్గానికి దౌర్జన్యానికి సహాయం చేస్తారో, అవు యుఐను అలా జుల్మిన్, లేదా వారి వైపు మీరు మగ్గు చూపిస్తారో, వారికి సహాయంగా ఉంటారో, లం యజల్ ఫీ సఖతిల్లాహి హత్తా యన్జిఅ, ఎప్పటిదాకా అయితే మీరు దాన్ని దూరంగా రారో అప్పటిదాకా అల్లాహ్ యొక్క శిక్ష మీపై తప్పకుండా ఉంటుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. దుర్మార్గానికి సహాయం చేసినా, దుర్మార్గం చేసినా, మనం దుర్మార్గం నుంచి బయటికి రానంత వరకు, దాని నుంచి మనం పూర్తిగా దూరంగా రానంత వరకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఆగ్రహము మన మీద ఉంటుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి మనం ఈ దుర్మార్గంలో లోపలికి రాకూడదు. మంచి చేస్తారన్న వ్యక్తికి మనం సహకరించాలి, తోడ్పడాలి, వాళ్ళ గురించి నలుగురికి చెప్పాలి. వాళ్ళు ఇటు వాళ్ళు కావచ్చు, అటు వాళ్ళు కావచ్చు, ఎవరి గురించైనా కూడా మనం నమ్మినప్పుడు, మంచి అని నమ్మినప్పుడు అందరికీ తెలియచేయాలి. అందులో చెడు ఉన్నట్లయితే దాన్ని నివారించటం కోసం పూర్తి ప్రయత్నం చేయాలి. పర్వాలేదని ఒక ముస్లింగా మనమే అన్నాము అంటే గనక అల్లా యొక్క శిక్ష మన నుంచే ప్రారంభమవుతుంది. దాని కారణంగానే మన వీధులు ఎప్పుడు గొడవల్లో ఉంటాయి, మన బజార్లు ఎప్పుడు అల్లర్లలో ఉంటాయి. మనం ఎక్కడ బయటికి వెళ్ళామంటే అక్కడ చెత్త చెదారం చేసి ఇంటికి వచ్చేస్తున్నాము. సరిగ్గా ప్రశాంతంగా నిద్ర కూడా పోలేకపోతున్నామంటే ఈ బరకత్ లేని పనులు చేస్తున్నాము. నమాజులు చేస్తున్నాము, బయట బరకత్ లేని పనులు చేస్తున్నాము. ఉపవాసాలు ఉంటున్నాము, బయట బరకత్ లేని పనులు చేస్తున్నాము. దీని కారణంగా అల్లా ప్రపంచంలోనే మనల్ని శిక్షిస్తున్నాడు. ఈ శిక్ష మనకు వద్దు అనుకుంటే, బరకత్ లేని జీవితం మనకు వద్దు అనుకుంటే, అల్లా చెప్పిన విధానాల ప్రకారంగా మంచి వ్యక్తికి సహకరించాలి, మంచి వ్యక్తి కోసం కృషి చేయాలి, వాళ్ళకి మంచి సిఫారసు ఇవ్వాలి, మంచి సలహా ఇవ్వాలి.